ఒకప్పుడు laddu చేయడము ఇంత కష్టమేమో అనుకునేదాన్ని, అందుకే అసలు laddu చేయడమే మానేశాను. అలాంటిది ఒక్కసారి ట్రై చేద్దాం అనుకున్నాను. ఇంత easy laddu ఇంట్లోనే చేసేసుకోవచ్చా అనిపించింది. అంత టేస్టీగా ఉందన్నమాట laddu. ప్రిపరేషన్ కొంచెం చూపిస్తాను, మీకు కూడా అంతే ఈజీగా అనిపిస్తుంది, అంత టేస్టీగా అనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యము, క్రిస్మస్ వచ్చేస్తుంది, పొంగల్ హాలిడేస్ మొత్తం అన్నీ వచ్చేస్తున్నాయి కదా, మీరు చేసేసుకుందాం, వచ్చేసేయండి. హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఇప్పుడు laddu కోసంగా ఒక డీస్ తీసేసుకోవాలి. దాంట్లో ఒక చిన్న బౌల్ శనగపిండి అయితే నేను తీసుకుంటున్నాను. laddu కోసం కరెక్ట్ మెజర్మెంట్ ఉంటే laddu పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒక కప్పు శనగపిండి అయితే నేను తీసుకుంటున్నాను, ఒత్తి మరి తీసుకుంటున్నానండి. ఇప్పుడు శనగపిండిని మంచిగా జల్లించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా జల్లించుకోవడం వల్ల ఎలాంటి ఉండలు మొత్తము ఉండవన్నమాట. మనం మిక్సింగ్ చేసేటప్పుడు, పిండి కలిపేటప్పుడు ఇలాంటి ఉండలు గిడ్డలు ఏమి ఉండవు. ఇప్పుడు జల్లించుకున్న పిండిలో చిటికెడంతా సోడా వేసేసుకోవాలి. కొంతమంది సాల్ట్ కూడా వేసుకుంటారు స్వీట్ ఐటమ్స్లో, బట్ నేను సాల్ట్ అయితే నేను వేయను, నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు వేసేసుకుంటూ బజ్జీ పిండిలాగా కలిపేసుకుందామండి. ఇలా ఒకేసారిగా నీళ్ళు వేసుకోకూడదు, ఒకసారి పలచబడిపోతుంది పిండి. చూసుకుంటూ మీకు ఒకవేళ వాటర్ కావాలని అనిపిస్తేనే మీరు వాటర్ అనేది యాడ్ చేయండి, లేకపోతే అవసరం లేదు. కరెక్ట్గా ఒక బౌల్ పిండికి 3/4 కప్పు అయితే వాటర్ అయితే సరిపోతుందండి. చూసుకుంటూ వేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పిండి బ్యాటర్ అయితే ఇలా ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా బూందీ వస్తుంది, లేకపోతే ఒకేసారిగా జారుగా పడిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఆలోపు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఆయిల్ కూడా దీంట్లో వేసేసుకున్నాను. ఆయిల్ వేసే క్లిప్ అయితే మిక్స్ అయిపోయిందండి, సారీ ఫర్ that. ఇప్పుడు మంచిగా హీట్ అవ్వాలన్నమాట. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాతే మనం బూందీని దూసుకోవాలి. మీ దగ్గర బూందీ వేసుకునే గరిట ఉంటే దాంతో వేసుకోండి. నా దగ్గర అయితే ఇది లేదు, బట్ నా దగ్గర అయితే కొంచెం లోతుగా ఉన్న చిల్లులు గర్రె అయితే ఉందన్నమాట. దాంతోనైతే నేను వేస్తున్నాను, బట్ పర్ఫెక్ట్గానే వస్తుంది దీంతో బూందీ. నేను చాలాసార్లు మిక్చర్ కూడా చేశాను, చాలాసార్లు చాలా వంటకాలు అయితే చేశాను అనమాట. నాకైతే ఇది సరిపోయింది. బట్ మీ దగ్గర బూందీ వేసుకుని సపరేట్ ఏమైనా ఉంటే మీరు దాంట్లో వేసుకోండి అనమాట. ఈ బూందీ లడ్డుకి ఎక్కువ కారస్కి అంటే మిక్చర్కి కాల్చుకుంటారు కదా, అంత కాల్చడం అవసరం లేదు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. అలా అని చెప్పేసి వేసిన వెంటనే తీసేయమాకండి, అప్పుడు పచ్చి వాసన వస్తుందన్నమాట. వేసిన తర్వాత ఒక నిమిషం పైన, అంటే పైన కాకుండా లోపలే తీసేసుకోవాలి. ఒక నిమిషం లోపలే తీసేసుకోవాలి. అలా తీస్తేనే మనకి బూందీ కొంచెం పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు ఒక 30 సెకండ్స్ గ్యాప్ ఇచ్చి వేయండి. బూందీ తీసేసిన వెంటనే నెక్స్ట్ వాయ వేయమాకండి. అప్పుడు మనకి బూందీ వేసేటప్పుడు మనకి ఆయిల్ కొంచెం హీట్ తక్కువ అయి ఉంటుంది. అప్పుడు మనకి బూందీ సరిగ్గా పడదు. ఒకవేళ పడినా కూడా మనకి పర్ఫెక్ట్ షేప్ కూడా రాదనమాట. ఇలా 30 సెకండ్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మాత్రమే బూందీ వేసుకోవాలి. ఈ చిన్న చిన్న చిట్కాలు ఫాలో అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక నిమిషం లోపలే తీసేసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అంత బూందీని అయితే వేసేసుకుందాము. వాయిల్ వాయిల్గా అయితే ఒక కప్పుకి ఎంత బూందీ వస్తుందో, ఎన్ని లడ్డూలు వస్తాయో మీకు చూపిస్తాను. అసలు ఈజీగా మన ఇంట్లోనే laddu ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి బూందీతో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి. ఒకవేళ బూందీతో ఎన్ని రెసిపీస్ ఉన్నాయో మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను చేసి మీకు అప్లోడ్ అయితే చేస్తాను. మీరు కూడా నేను చక్కగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట టేస్టీగా. బూందీ వేసిన తర్వాత వెనక గరిటెకి ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మన బూందీకి తోకలు రావన్నమాట. బూందీ వేయడం అయితే అయిపోయిందండి. ఒక కప్పుకు చూసారు కదా ఎంత బూందీ వచ్చిందో. ఈ విధంగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచిగా బూందీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరే కడాయి తీసేసుకొని దాంట్లో ఒక కప్పు చక్కెర అయితే నేను తీసుకుంటున్నాను. ఇదైతే కరెక్ట్ మెజర్మెంట్ అండి. అంత స్వీట్ ఎక్కువ ఉండదు, అంత తక్కువ ఉండదు, కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఒక కప్పు షుగర్కి హాఫ్ కప్ వాటర్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇలా చక్కెర మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ తీగ పాకంలో, అంటే పాకంలోనే ఉందండి మనకి bundi laddu చక్కగా రావాలన్నా, గట్టిగా రావాలన్నా, లేకపోతే మరీ సాఫ్ట్గా రావాలన్నా మనం ప్రిపేర్ చేసుకునే పాకం మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. పాకం కొంచెం లేతగా తీసుకుంటే మరీ సాఫ్ట్గా అయిపోతుంది laddu. ఇప్పుడు పాకం వచ్చేలోపు 3 గుప్పెళ్ళు బూందీ తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఈ విధంగా మిక్సీలో వేసుకోవడం వల్ల మనకి laddu చుట్టేటప్పుడు మంచిగా laddu షేప్ వస్తుంది అన్నమాట. ఇలా బరక బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ పాకంని కూడా ఒకసారి చెక్ చేద్దామండి. తీగ పాకం వస్తే కొంచెం మనకి laddu సాఫ్ట్గా రావాలంటే కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. కొంచెం నేనైతే మన అమ్మమ్మ వాళ్ళు చేస్తారు కదా ఆ టైప్ అయితే laddu అయితే చేస్తున్నాను. అంటే అలా చేసుకుంటే మనకి 1 మంత్ అయినా 2 మంత్స్ అయినా బయట పెట్టినా కూడా చాలా చక్క చెదరకుండా అలాగే laddu ఉంటుందన్నమాట. కొంచెం పాకం వచ్చేలోపు నేతిలో జీడిపప్పు, బాదం పప్పు ఉంటే బాదం పప్పు, లేకపోతే బాదం పప్పు బదులు మనం ద్రాక్ష వేసేసుకొని మంచిగా వేయించుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి, మాడకూడదు.
ఇప్పుడు ఒకసారి పాకం అయితే చెక్ చేద్దామండి. ఈ పాకం చూసారు కదా, ఇలా మంచిగా కొంచెం తీగ గట్టిగా నిలవాలన్నమాట. కొంచెం ముదురు పాకం అనమాట అది. అలా నిలిస్తే మనకి ముదురు పాకము, కొంచెం అటా ఇటా ఉంటే కొంచెం లేత పాకం. అంటే పాకం అని ఇంతకుముందు నాకు తెలియదు, బట్ అయితే కొంచెం కొంచెం నాకు తెలుస్తుంది పాకం ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి. నేను తెలుగులో చెప్పడం కొంచెం మీకు అటు ఇటు అయితే నాకు తెలుగు అంతగా ఏం రాదు, బట్ నాకు తెలుగుని అర్థం చేసుకుని నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు. ఇంకా ఇలానే తీసుకెళ్తా ఉన్నాండి నా యూట్యూబ్ ఛానల్ని. చూసారు కదా, ఇలా పాకం అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పాకం కూడా రెడీ కూడా అయిపోయింది కదా. ఇందాక మనం బూందీ దూసి పెట్టుకున్నాం కదా, ఆ బూందీని మిక్సీలో పట్టుకున్న బూందీ పొడిని ఈ రెండింటిని వేసేసి యాలకుల పొడి కూడా వేసేసి జీడిపప్పు క్యాషు మొత్తం వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి, స్టవ్ ఆన్లో పెట్టకూడదు, మళ్ళీ చిక్కగా అయిపోతుంది అనమాట పాకము. స్టవ్ ఆఫ్ చేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి 20 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు ఆ బూందీని ఆ పాకం మంచిగా పీల్చేసుకుంటుంది అనమాట. బూందీలో పాకం మొత్తము ఇలా 20 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసేసి 2 నిమిషాలు మంచిగా కలిపేసి మూత పెట్టేసుకుందాము. 20 నిమిషాల తర్వాత చూడండి ఎంత మంచిగా బూందీ అయితే మంచిగా పాకాన్ని అయితే పీల్చేసుకుంది. ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకొని ఇలా 2 సార్లు మంచిగా మిక్స్ చేసేసేయండి. ఎందుకంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నా కూడా కొంచెం కాలుతూనే ఉంది. అందుకే ఇలా చేయడం వల్ల మనకి బూందీ కొంచెం సాఫ్ట్ అయిపోతుంది. అలా అని చెప్పేసి మిక్సీ పట్టేయమాకండి, అసలు చండాలం అయిపోతుంది, bundi laddu మొత్తం పాడైపోతుంది. ఇలా ఒకసారి మంచిగా పప్పు గుత్తి తీసుకొని ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ తీసేసుకొని మంచిగా మిక్స్ చేసేసి ఇప్పుడు laddu చుట్టేసుకోవడమే. ఒకవేళ మీకు కాలుతుంది అనిపిస్తే కొంచెం నెయ్యి కానీ లేకపోతే కొంచెం వాటర్ అదుపుకుంటూ కొంచెం laddu లాగా మంచిగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం laddu చుట్టేసుకోవాలండి. మరీ చల్లారిపోతే బూందీ laddu చేయడం కష్టమైపోతుంది. ఒకవేళ కాలుతుంటే అలా చేయండి అనమాట. ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చు. బయట తినే laddu కన్నా మన ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు అనమాట. అంత టేస్టీ laddu. ఒక కప్పుకి ఎన్ని లడ్డూలు వస్తాయో మీకు చూపిస్తాను. మీకు చూడ్డానికి పొడి పొడిగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం తీసుకుంది ముదురు పాకము. ఒకవేళ మనం లేత పాకం తీసుకుంటే ఇలా రాదనమాట. కొంచెం చేత్తో ఇలా పిసుకుతూ మనం laddu చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవైపు నుంచి అయితే నాకు చెయ్యి అయితే కాలిపోతుంది అనమాట. అంటే కొంచెం వేడి మీద laddu చుట్టాలి కదా, ఆ మాత్రం వేడిగా లేకపోతే laddu చుట్టడం కష్టమైపోతుంది. కాబట్టి నేను కొంచెం నీళ్ళు అదుముకుంటూ లడ్డూను అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మంచిగా laddu షేప్ వస్తుంది. మనకి laddu చేసేటప్పుడు రెండు చేతులతో ప్రెస్ చేయండి లడ్డూని, అప్పుడు laddu మంచిగా లడ్డులాగా వస్తుందన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ప్రెస్ చేస్తూ ఇలా లడ్డూని చేసేసుకోండి. laddu చుట్టేటప్పుడే నేను 2-3 మింగేశానన్నమాట. నాకు laddu చాలా ఇష్టము, బట్ నేను ఇంత ఈజీగా చేస్తానో అనుకోలేదన్నమాట. అంత టేస్టీగా ఉన్నాయి. కొంతమంది పచ్చి కర్పూరం వేస్తారండి, బట్ నాకైతే పచ్చి కర్పూరం అయితే నాకు అస్సలు నచ్చదు, అందుకే నేను వేయడం లేదు. అసలు laddu చేసేటప్పుడు నా కొడుకు నాకు మంచిగా హెల్ప్ చేశాడు అనమాట. అసలు ఎలాంటి ఇబ్బంది అయితే నాకు పెట్టలేదు. ఒక్కొక్కసారి వీడియో తీసేటప్పుడు అయితే భలే సతాయిచ్చేస్తాడండి, అందుకే కొంచెం లేట్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అసలు చిన్నబాబు కదా, తనకు కూడా ఏం తెలియదు, బట్ అందుకే కొంచెం యూట్యూబ్ అయితే కొంచెం వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. బట్ laddu అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ మెజర్మెంట్తో చేసుకోండి. చూసారా ఎంత లడ్డూస్ అయితే వచ్చాయో, ఒక కప్పుకి ఎన్ని లడ్డూస్ వచ్చాయి చూడండి. దగ్గర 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 13 లడ్డూలు దాకా వచ్చాయి. అంటే మనం చేసుకునే laddu షేప్ని బట్టి కొంచెం పెద్ద లడ్డూలు అయితే పెద్ద కొంచెం తగ్గుతాయి, కొంచెం మీడియం సైజు లడ్డూలు అయితే నేను చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే మంచిగా టేస్టీగా ఎన్ని లడ్డూలైనా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. కరెక్ట్ మెజర్మెంట్ తెలిసి ఉండాలన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే laddu చేయడం అయితే అయిపోయింది. టేస్టీ టేస్టీగా laddu అయితే ఇంట్లోనే చేసేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు ఎలా వచ్చిందో మీకు తిని చూపించేస్తాను. ఎలా వచ్చిందో నేను చెప్పడం కంటే నా కొడుకే చెప్పేస్తాడు దాని టేస్ట్ ఎలా ఉందో ఏంటో. అసలు అంత టేస్ట్ తెలుసు అనమాట వాడికి. ఈ వయసులోనే వాడికి టేస్ట్ మొత్తం చెప్పేస్తాడు. ఒకవేళ laddu బాగుంటే స్మైల్ ఇస్తాడు, వేరేసారి నోరు తెరుస్తారనమాట. అసలు టేస్ట్ బాగాలేకపోతే రెండోసారి అసలు నోరు తెరవడు, ఇలా ముఖం మీదే ఊసేస్తాడు. చూశారు కదా, అంత టేస్టీగా కుదిరింది. అసలు తినడు కూడా తినడు బాగలేకపోతే. ఒక టేస్టీ అనిపిస్తే కొంచెమైనా నోట్లోకి కొంచెం తింటాడు.
ఈ laddu ప్రిపరేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళకి కూడా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ వాళ్ళు కూడా చేసుకుంటారు కదా. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూనే ఉండండి. Until then bye bye. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. బాయ్ బాయ్ అండి.